పూలమ్మో కాంతి రూపులమ్మ రకరకాల రూపంలో తీరొక్క వేషధారణలో అలంకరణలతో గంగమ్మ ఒడిలోకి బయలుదేరి గణేష్. ఇటు అటు డ్యాన్స్లు ఆడుతున్నారు. మొత్తం మీద ఒక సైడ్ రోడ్ అయితే ఖాళీ అయితే అయిపోయింది అబ్బా మొత్తం. ఇక లాస్ట్ గణేష్ ఇది అనుకుంటా జిప్సీలో పట్టుకుని లాక్కొచ్చేస్తున్నారు. దీని తర్వాత కూడా అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంటుంది. లైన్ అయితే కంప్లీట్ ఎండ్ అయిపోయింది వీడికి. ఇక అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంది అంతే. ఛత్రపతి శివాజీ గారు ఇది ఒకటి టస్కర్ మీద. ఓకేనా? అదే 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 ఎయ్ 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 అది ఇక్కడే మొత్తం మీద ఇది తెలంగాణ పోలీసులు మొత్తం మీద అయితే సాధించేసారు. ఎటువంటి ఆటంకం లేకుండా శోభాయాత్రను అయితే పూర్తి చేసిరని చెప్పుకోవాలి. పోలీసులందరూ కూడా ధన్యవాదాలు. పాపం వాళ్ళ విధులను సక్రమంగా నిర్మించేసారు, ఎవరికి ఇబ్బంది కలగకుండా. ఇంకా వాళ్ళకైతే తప్పదు. ఇంకా అదే చూడండి మొత్తం రోడ్లన్నీ ఖాళీ ఖాళీగా ఉన్నాయి. లైన్ ఆడికి ఎండ్ అయిపోయింది.